Hi friends, welcome to Vanta Chedham Ra channel. ఈ రథసప్తమి పాటను రచించి గానం చేసిన వారు పద్మముక్క గారు.
ఆదిక్షేత్రంబైన అరసవెల్లిల వెలసి మోక్షమ్మునిచ్చేటి ఆది నారాయణ, విశ్వమ్ములో సకల విశ్వజీవులకు ఆరోగ్యమిచ్చేటి ఆది నారాయణ. ఆది క్షేత్రంబైన అరసవెల్లిలో వెలసి మోక్షమ్మునిచ్చేటి ఆది నారాయణ. ఆ, ఆ. పొద్దున్న సూర్యుడు పొన్న పువ్వు ఛాయ, జాము వేళలోన జాజి పూల ఛాయ. పొద్దున్న సూర్యుడు పొన్న పూఛాయ, జాము వేళలోన జాజి పూల ఛాయ. గడియకు ఛాయలో పసిడి కాంతులతో, గడియకు ఛాయలో పసిడి కాంతులతో లోకములు తిరిగేటి లోక బాంధవుడా. ఆది క్షేత్రంబైన అరసవెల్లిల వెలసి మోక్షమ్మునిచ్చేటి ఆది నారాయణ. ఆ, ఆ. సంక్రాంతి నాడు మగువలందరూ కూడి పాల పొంగుళ్ళు నీకు అర్పింతురు. సంక్రాంతి నాడు మగువలందరూ కూడి పాల పొంగుళ్ళు నీకు అర్పింతురు. రథసప్తమి నాడు రతనాల రథమెక్కి, రథసప్తమి నాడు రతనాల రథమెక్కి లోకాలు రక్షించు బాలభాస్కరుడా. ఆది క్షేత్రంబైన అరసవెల్లిలో వెలసి మోక్షమ్మునిచ్చేటి ఆది నారాయణ. ఆ, ఆ. సప్తాశ్వములతో సంతరించుచు నీవు శ్వేతాశ్వములతో సూర్యనారాయణ. సప్తాశ్వములతో సంతరించుచు నీవు శ్వేతాశ్వములతో సూర్యనారాయణ. సర్వమంగళము సర్వమాంగళ్యము, సర్వమంగళము సర్వమాంగళ్యము సతతము నిన్నే కోరెదము తండ్రి. ఆది క్షేత్రంబైన అరసవెల్లిలో వెలసి మోక్షమ్మునిచ్చేటి ఆది నారాయణ. ఆ, ఆ. అరుణోదయమందు ఆర్ఘ్యపాదాలిచ్చి ఆశీస్సులిచ్చును ఆది నారాయణ. అరుణోదయమందు ఆర్ఘ్యపాదాలిచ్చి ఆశీస్సులిచ్చును ఆది నారాయణ. ఆదివారము నాడు ఆదిత్య హృదయము, ఆదివారము నాడు ఆదిత్య హృదయము ఆనందమిచ్చును ఆది నారాయణ. ఆది క్షేత్రంబైన అరసవెల్లిలో వెలసి మోక్షమ్మునిచ్చేటి ఆది నారాయణ. విశ్వములో సకల విశ్వజీవులకు ఆరోగ్యమిచ్చేటి ఆది నారాయణ. ఆది క్షేత్రంబైన అరసవెల్లిలో వెలసి మోక్షమ్మునిచ్చేటి ఆది నారాయణ. ఆ, ఆ.
ఇంత మంచి పాటను మాకు అందించినందుకు చాలా చాలా ధన్యవాదములు పద్మక్క. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చింతల అనురాధ.